స్టార్ మా నుంచి ప్రోమో విడుదల. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season eight హౌస్లో ఈ పన్నెండో వారం ఎలిమినేషన్ ప్రాసెస్ అయితే మొదలైపోయింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండో వారానికి ఎవరు ఊహించిన పద్ధతిలో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. అయితే ఈ వారంలో మనకి ఐదుగురు మంది కంటెస్టెంట్స్ నామినేషన్లకు ఉండడం అయితే జరిగింది. అది ఎవరెవరు అంటే యష్మిని, పృథ్వీరాజ్, అలాగే ప్రేరణ, నాబిల్, నిఖిల్. ఈ ఐదుగురు మంది కూడా నామినేషన్లో ఉండడం అయితే జరిగింది. అయితే మొదటి ఎలిమినేషన్లో భాగంగా పృథ్వీ అయితే పృథ్వీరాజ్ ఎలిమినేషన్ అవుతున్నాడని సోషల్ మీడియా చాలా వరకు అయితే లీక్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇంకా అలాగే యశ్వినికి కూడా ఓటింగ్స్ ప్రకారం చూసుకుంటే యష్మికి కూడా ఓటింగ్ అయితే లీయెస్ట్ ఓటింగ్ నడవడంతో యష్మిని కూడా బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో పృథ్వీరాజ్కి యశ్వినికి అయితే ఓటింగ్ లిస్ట్లో లీయెస్ట్ ఓటింగ్ అయితే నడవడం జరిగింది. ఇంకా పృథ్వీకి ఎలిమినేషన్ గల కారణం కూడా ఈ వారంలో మరొకసారి గౌతమ్తో ఓవర్ యాటిట్యూడ్తో గొడవలు పడడంతో టాస్క్లో ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ కేవలం తన అతి కోపం కారణం వల్ల ఈ వారం ఎలిమినేషన్ కాబోతున్నాడు. ఇంకా ఆడియన్స్లో కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడని అని అనిపించడంతో తనకి అన్ని నెగిటివ్ రావడంతో ఈ వారం ఎలిమినేషన్ అవుతున్నట్లుగా అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే యష్మినికి కూడా లీయెస్ట్ ఓటింగ్ అయితే నడవడం వల్ల యష్మిని కూడా అయితే బిగ్ బాస్ హౌస్ని వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని అయితే వార్తలు వస్తున్నాయి. అయితే వీళ్ళిద్దరిలో యష్మిని కానీ లేకపోతే పృథ్వీ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అయితే ఈ వారం బిగ్ బాస్ హౌస్ని వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.